హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome back to PVN YouTube update channel. Friends, ఈరోజు ఇప్పుడిప్పుడే తెలంగాణ రైతులకు అందినటువంటి ఒక ఫ్లాష్ అప్డేట్ గురించి అయితే చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుందండి. నా పేరు ప్రశాంత్. సో ఫ్లాష్ అప్డేట్ ఏంటంటే మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ పథకానికి రైతు బంధు సంబంధించి, రైతు రుణాలకు సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి అయితే కీలక ప్రకటన అయితే చేశారు. ఆ వివరాలు అనేది వీడియో రూపంలో తెలుసుకుందాం. ముందుగా వీడియో వస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూస్తున్నట్లయితే, మిత్రులందరికీ షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాలు కనుక వచ్చినట్లయితే మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ఎన్నికల నోటిఫికేషన్ అయితే వచ్చేసింది. ఈ నెల చివరాఖరికల్లా రైతు బంధు సంబంధించి చాలా మంది ఎదురు చూస్తున్నారన్నమాట. సో ఎట్టకేలకు సీఎం రేవంత్ రెడ్డి కీలక ప్రకటన చేశారు. రైతు బంధు సంబంధించి ఇక వీరందరికీ కూడా డబ్బులు అయితే జమ చేయబోము అంటే రాళ్ళు రప్పలు కొండలు గుట్టలు ఉన్న వారందరికీ కూడా గతంలో రియల్ ఎస్టేట్ వెంచర్లు చేసుకున్న వారికి బీఆర్ఎస్ ప్రభుత్వంలో డబ్బులు అయితే వేశాం, కానీ ఇప్పుడు ప్రస్తుతానికి అయితే డబ్బులు కూడా వేయమని చెప్పేశారు. రైతు బంధు సంబంధించి చాలా మంది ఎదురు చూస్తున్నారనమాట. తెలంగాణలో 4 ఎకరాల వరకు రైతు బంధు అయితే వేశామని గతంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలియజేశారు. 4 ఎకరాల నుంచి 5 ఎకరాల వరకు ఉన్న రైతులకైతే రైతు బంధు అయితే జమ అవుతుంది. సో 5 ఎకరాల నుంచి ఆ పైకి డబ్బులు వేస్తారా లేదా అనేది చాలా సందిగ్ధులు అయితే రైతన్నులు అయితే ఉన్నారు. మొత్తానికి 93% మంది ఆ రైతులకు డబ్బులు అయితే జమ చేస్తామని, ఇందుకోసం 3,500 కోట్ల రూపాయలు అయితే అవసరం అవుతుంది. గత 2 వారాల క్రితమే ఆల్రెడీ చెప్పేసింది అనమాట, రైతు బంధు అందరూ కూడా జమ చేయమని. సో చాలా మంది రైతులు ఏంటంటే 4 ఎకరాలు 5 ఎకరాలు ఉన్న రైతులు కంగారు పడుతున్నారనమాట. ఇప్పటికే 5 ఎకరాల నుంచి 4 ఎకరాల ఉన్న రైతులకైతే డబ్బులు అయితే జమ అవుతున్నాయి. ఇప్పుడు ఎన్నికల కూడా అయితే వచ్చేసింది. తాజాగా రైతు బంధు పూర్తి స్థాయిలో మరి ఈ నెల చివరాఖరి వరకు డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్లు కూడా చెప్పారనమాట. సో చూడాలి ప్రభుత్వం అనేది మరి ఎన్నికల నోటిఫికేషన్ వచ్చింది, ఈ పథకాన్ని ఆఫ్ చేయడానికి ఎలాంటి రూల్స్ వర్తిస్తాయి. గతంలో కంటిన్యూగా అవుతున్న పథకం కాబట్టి చాలా వరకు అయితే ఈ పథకం అయితే బంద్ చేయకపోవచ్చు. సో రైతు రుణాలకు సంబంధించి ప్రభుత్వం అయితే ఆల్రెడీ ఒక నెల క్రితమే చెప్పేసింది, మార్చి నెలలో మేము ఖచ్చితంగా బ్యాంకులతో చర్చిస్తున్నాం. రుణమాఫీకి సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా తన నోటి నుండే మీకు అందరికీ కూడా గుడ్ న్యూస్ అయితే వినిపిస్తామని చెప్పారు. కాబట్టి తెలంగాణలో నోటిఫికేషన్ అయితే వచ్చేసింది. కొన్ని పథకాలకు అన్నిటి కూడా 6 గ్యారెంటీలకు అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేసింది అనమాట. సో ఈ తరుణంలో ఈ నెల చివరాఖరికల్లా రైతు రుణమాఫీ అయితే ప్రభుత్వం చేయడానికి అయితే సిద్ధమవుతున్నట్లు వార్తలు అయితే వస్తున్నాయండి. సో చూడాలి మరి ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది అనేది. ఈరోజు ఎంతమంది రైతుల కంటే దాదాపు 5 ఎకరాలు 4 ఎకరాలు ఆ పైకి ఉన్న రైతులకు కూడా డబ్బులు పడే అవకాశాలు అయితే ఉందన్నమాట. ఎన్నికల కోడ్తో సంబంధం లేదు, కంటిన్యూగా అయ్యే అవకాశాలు అయితే ఉంది. ఎవరైనా అప్పీల్ చేసినట్లయితే ఈ పథకాన్ని బంద్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. సో ఇదండి మనకు రైతు రుణమాఫీ సంబంధించినటువంటి సమాచారం. రైతు బంధు సంబంధించి కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్నటువంటి ఏ చిన్న అప్డేట్ అనగా 6 గ్యారెంటీలకు సంబంధించి ఇన్ఫర్మేషన్ మీకు ఖచ్చితంగా నేను తెలియజేస్తాను. వీడియోస్ ప్రతి ఒక్కరు కూడా నచ్చినట్లయితే లైక్ చేయండి, కొత్తగా ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Have a nice day.